హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ వీడియోలో అయితే మనం బద్వేల్లో ఉన్నటువంటి ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళామండి. చూడండి, ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుందండి. పిల్లలు అయితే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా స్కూల్లో అందరికీ కూడా ఎంట్రన్స్ పాస్ ఫ్రీ అనేసి ఇచ్చారు కదా. ఇంకా బద్వేల్లో ఉన్న జనాలు మొత్తం ఎగ్జిబిషన్లోనే ఉన్నారనమాట. సాటర్డే సండే ఫుల్ రష్ ఉన్నారండి. యాక్చువల్గా మేము కూడా సాటర్డే వెళ్ళామన్నమాట. ఇంకా ఎంట్రన్స్లోనే ఇట్లా ఎగ్జిబిషన్స్ ఇవన్నీ, ఇంకా ఎగ్జిబిషన్ అంటే తెలిసిన విషయమే కదా. ఇంకా ఇయర్ రింగ్స్ ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి కదా. ఇంకా నేను అవి నార్మలే కదా అనేసి అవి అయితే తీయలేదు. ఇవి డిఫరెంట్గా ఉన్నాయనేసి ఈ బర్డ్స్ ఇట్లా మూవబుల్గా ఉన్నాయన్నమాట. అలాగే ఈ ఫిషెస్ కూడా చాలా బాగున్నాయండి. Different different types of fishes అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇదైతే నాకు బాగా అనిపించింది. సో ఇదైతే వీడియో తీశాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించింది అనేది డెఫినెట్గా కామెంట్ చేయండి. మీరులో కూడా ఎవరైనా ఎగ్జిబిషన్కి వెళ్ళిన వాళ్ళు ఉంటే మీకు ఎలా అనిపించింది అనేది కూడా మన ఛానల్లో షేర్ చేసుకోండి. ఇంకా అలాగే ఈ ఫిషెస్ చూడండి, అసలు ఎంత బాగున్నాయో. Different different types of fishes అన్నీ ఉన్నాయి. మనం కావాలంటే కూడా కొనుక్కోవచ్చు అనమాట. అలా పెట్టారు, ఒక్కొక్క ఫిష్ ఒక్కొక్క కాస్ట్ అనేసి. అలాగే పక్కనే మనకి మనము ఇవి కొనుక్కుంటాము, ఎందులో వేసుకోవాలి అని డౌట్ ఉంటే గ్లాస్ బౌల్స్ కూడా వాళ్ళే సెల్ చేస్తున్నారండి అక్కడే. సో మనము అవి కూడా తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఎస్కే గోల్డ్ ఫిష్ అనమాట. ఇది వచ్చేసి 60 రూపీస్ అంట. అలాగే ఎంట్రన్స్ టికెట్స్ ఉన్న వాళ్ళకు కూడా ఫ్రీ ఫిష్ కూడా ఇస్తున్నారు. సో మా పిల్లలైతే ఫిష్ కోసం చాలా ఆశపడ్డారు. బట్ మనం ఫిష్ తీసుకుంటే సరిపోదు కదండి, అది కూడా మనం మెయింటైన్ చేసుకోవాలి కదా. ఇది చూడండి, కోయి కార్ప్ అంట. అదేమో చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అనిపించినాయి అనమాట ఈ నేమ్స్ అన్నీ కూడా. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకైనా ఇట్లా ఫిషెస్ ఇష్టమే కదా. కాకపోతే వీటి మెయింటెనెన్స్ అనేది అందరూ పాసిబుల్ అవ్వదు, అందుకనేసి మేమైతే తీసుకోలేదు. ఇదైతే గోల్డ్ ఫిష్ 50 రూపీస్ అంట, 50 రూపాయలు. ఇంకా అలాగే ఫ్రీ ఫిషెస్ అయితే తీసుకుందాం అనుకున్నాం కానీ బట్ అవి మెయింటెనెన్స్ అనేది ఇబ్బంది అవుతుంది కదా, అందుకనేసి. బట్ ఎగ్జిబిషన్ అయితే మేమైతే జస్ట్ ఒక 1 అవర్లో కంప్లీట్ చేసుకొని వచ్చామండి. ఇంకా ఆ తర్వాత చాలా ఫుల్ రష్ అయిపోయారు, ట్రాఫిక్ మొత్తము ఇబ్బంది అయిపోయింది అనమాట. చూడండి, ఇట్లాగా బౌల్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. మనం హ్యాపీగా ఇందులో ఫిషెస్ని వేయించేసుకొని ఇంటికి పట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా చూడండి, ఎగ్జిబిషన్ మొత్తము ఇలా ఉందన్నమాట. నేను 6:30 7 ఆ టైంలోపు వెళ్ళాను అనమాట. అప్పటికైతే ఇలా ఉన్నారు రష్, అంత ఏం ఇబ్బంది లేదండి. ఇంకా ఆ తర్వాత 7:30 నుంచి ఫుల్ రష్ అనమాట. ఇంకా నా చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసినాయి అనమాట ఎగ్జిబిషన్ అనగానే. ఇప్పుడైతే పిల్లల్ని ఎగ్జిబిషన్ అనగానే తీసుకెళ్ళిపోతున్నాము.
బట్ నా చిన్నప్పుడు, నా చిన్నతనంలో అయితే 3 మంత్స్, 2 మంత్స్ అట్లా ఉండేదన్నమాట exhibition. మా అమ్మ మా ఇంటి దగ్గరికి బాగా కనబడతా ఉండేది ఈ జైంట్ వీల్. అంటే థర్డ్ ఫ్లోర్కి, సెకండ్ ఫ్లోర్కి అట్లా వెళ్తే జైంట్ వీల్ అనేది కనపడుతుంది అనమాట. అది చూసినప్పుడల్లా ఆ exhibition వచ్చింది అని అయితే వచ్చేదన్నమాట, మాకు అనిపించేది. ఇంకా అప్పటి నుంచి అమ్మ వెళ్దాము మనం కూడా ఎగ్జిబిషన్కి అని అట్లా ఉండేవాళ్ళం అనమాట. అలాగే స్కూల్స్లో పాస్ కూడా ఇస్తారు కదండి. మనం ఒక 50 రూపీస్ కడితే అక్కడ ఎగ్జిబిషన్లో ఏవేవైతే ఉంటాయో అవన్నీ కూడా ఫ్రీగా తిరగచ్చు అని అయితే ఉంటుంది కదా. అట్లా అవి కూడా వచ్చేంత వరకు వెయిట్ చేసేవాళ్ళం అనమాట. అవి వచ్చిన తర్వాత అన్నీ తిరిగే వాళ్ళం అనమాట. అప్పుడే నేను జైంట్ వీల్ ఇట్లాంటివన్నీ కూడా ఎక్కాను. కొంచెం భయం ఉంటుంది కదా ఎంతైనా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే చిన్నగా క్యూట్గా ఉంది. ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. Thanks for watching. Thanks for time. Bye friends.